ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని గొర్రెలు మేకల పెంపకందారులు, పాడి పశువుల పెంపకందారులందరికీ నమస్కారం. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో ఈరోజు పాడి పశువులకు, గొర్రెలు మేకలకు సంబంధించిన ఒక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడదాం. సాధారణంగా డివార్మింగ్ అనేది గొర్రెలు మేకలకు చేస్తూనే ఉంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ పాడి పశువుల్లో కొంతమంది మాత్రమే రెగ్యులర్గా డివార్మింగ్ చేస్తారు. పాడి పశువుల్లో, గొర్రెలు మేకల్లో సంవత్సరానికి 3-4 సార్లు కంపల్సరిగా డివార్మింగ్ చేస్తే చాలా వరకు పశువుల శరీరంలో, గొర్రెల శరీరంలో ఉన్నటువంటి పరాన్నజీవులు బయటికి పోయి మనం అందించే మేపులోని పోషకాలన్నీ శరీరానికి వినియోగపడి పాడి పశువుల్లో పాల దిగుబడి పెరుగుతుంది, గొర్రెలు మేకల్లో శరీర బరువు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి లోపల ఉన్నటువంటి అంతర్పరాన్న జీవులు నిర్మూలించడం అనేది చాలా ముఖ్యం ఈ రెండింటిలో, పాడి పశువుల్లో మరియు గొర్రెలు మేకల్లో.
పశువులు, గొర్రెలు, మేకలకు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో డివార్మింగ్ చేయకూడదనే విషయం మీకు తెలుసా? ఒకవేళ మీరు ఆ సమయంలో తెలిసో తెలియకో మీ పాడి పశువుల్ని కానీ గొర్రెలు మేకల్ని కానీ డివార్మింగ్ చేస్తే ఎదురయ్యే సమస్యలు ఇవి.
పుట్టుక లోపం ఉన్నటువంటి దూడలు, మేక పిల్లలు జన్మిస్తాయి. అదేవిధంగా మేకల్లో, గొర్రెల్లో, పశువుల్లో అబార్షన్స్ సంభవించే ప్రమాదం ఉంటుంది. టీకాలు చేసినా అవి పనిచేయకుండా పోయే అవకాశం ఉంటుంది. వ్యాధుల తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. పాలు, మాంసంలో ఈ డివార్మింగ్ అవశేషాలు ఉండి అవి మనుషులు వినియోగించినప్పుడు వాళ్ళ ఆరోగ్యానికి హాని కలిగే ప్రమాదం ఉంటుంది. ఇన్ని రకాల సమస్యలు ఉంటాయి.
వల్ల రైతులు తమ పాడి పశువులకు, గొర్రెలు, మేకలకు ఏ సందర్భాల్లో డివార్మింగ్ చేయకూడదు అనే విషయంపై అవగాహన కలిగి ఉండడం చాలా అవసరం. డివార్మింగ్ చేయకూడని సందర్భాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటి సందర్భం, చూడి పశువులకు, చూడి గొర్రెలు మేకలకు చేసేప్పుడు ఎట్లాంటి శ్రద్ధ తీసుకోవాలో తెలుసుకుందాం. చూడి గొర్రెలకు, చూడి మేకలకు, పశువులకు గనక చేస్తే అబార్షన్స్ సంభవించే ప్రమాదం ఉంటుంది. పుట్టుక లోపాలు ఉన్నటువంటి దూడలు పుట్టే సమస్య ఎదురవుతుంది. గర్భస్థ దూడ ఎదుగుదలకు అంతరాయం కలుగుతుంది. అందువల్ల చూడి పశువులకు కానీ చూడి జీవాలకు కానీ డివార్మింగ్ చేసినప్పుడు చివరి మాసంలో చేయకూడదు. ఈనిన 15 రోజుల వరకు కూడా చేయకూడదు. ఇక రెండవ విషయం ఏంటంటే, కృత్రిమ గర్భోత్పత్తి చేయిస్తాం పశువుల్లో. కృత్రిమ గర్భోత్పత్తి చేయించినప్పుడు ఒక నెల వరకు డివార్మింగ్ చేయడం పద్ధతి కాదు. ఇక మూడవది ఏంటంటే, మరీ చిన్న వయసున్న దూడలు, అప్పుడే పుట్టిన దూడల్లో కూడా వ్యాధి నిరోధక సిస్టమ్ అనేది ఇంకా అభివృద్ధి కాదు. కాబట్టి అట్లాంటి దూడలకు డివార్మింగ్ అనేది చేయకూడదు.
గేదె దూడలకైతేనేమో 8 నుంచి 10 రోజుల్లో చేయొచ్చు. మేక పిల్లలకు, గొర్రె పిల్లలకైతేనేమో 20 రోజుల తర్వాత డివార్మింగ్ చేయొచ్చు. అంతేగాని పసి దూడలకు మాత్రం చేయకూడదు. ఇక నాలుగో విషయానికి వస్తే పశువుల్లో కానీ గొర్రెల్లో కానీ జ్వరం అధికంగా ఉన్నప్పుడు, కాలేయము, మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు ఉన్నప్పుడు డివార్మింగ్ చేయకూడదు. ఒకవేళ డివార్మింగ్ చేశామనుకోండి, అటువంటప్పుడు ఆ పశు సంపదకు స్ట్రెస్ కలిగి లివర్ పని సామర్థ్యం దెబ్బతింటుంది. అటువంటప్పుడు జీర్ణక్రియకు అంతరాయం కలుగుతుంది. అందువల్ల డివార్మింగ్ అనేది అట్లాంటి పశువులకు, గొర్రెలకు చేయకూడదు. ఇక ఐదో విషయానికి వస్తే పశువులు కానీ జీవాలు కానీ ఒత్తిడికి గురైనప్పుడు డివార్మింగ్ చేయకూడదు. ఒత్తిడికి ఎప్పుడు గురవుతాయి? వాతావరణ తీవ్రతలకు గురైనప్పుడు, చాలా దూరం రవాణా చేసిన వారంలో ఆకస్మికంగా మార్పులు చేసినప్పుడు, పశువుల్ని కానీ జీవాలను కానీ కొత్త షెడ్లోకి మార్చినప్పుడు, డివార్మింగ్ చేసినా కానీ ఈ ఒత్తిడి ప్రభావం వల్ల డివార్మింగ్స్ పనితనం సక్రమంగా ఉండదు. కాబట్టి అట్లాంటి సమయాల్లో డివార్మింగ్ అనేది చేయకూడదు. ఇక ఆరో విషయానికి వస్తే టీకాలు వేసే సందర్భంలో డివార్మింగ్ చేయకూడదు. టీకాలు చేసే వారం రోజుల ముందు డివార్మింగ్ చేస్తే వారం తర్వాత చేసే టీకాల వల్ల ప్రయోజనం చాలా బాగుంటుంది. కాబట్టి డివార్మింగ్ కంటే వారం రోజుల ముందే చేయాలి కానీ ఆ తర్వాత చేయకూడదు. వ్యాక్సినేషన్ చేసిన తర్వాత 20 రోజుల వరకు కూడా డివార్మింగ్ చేయకూడదు. పాలిచ్చే సమయంలో పాలల్లో అవశేషాలు ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మేకల్ని వధిస్తే ఆ మాంసంలో కూడా ఈ డివార్మింగ్ మందుల అవశేషాలు ఉండే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పాలు మాంసం కొరకు వెంటనే ఈ పశువులను కనుక వధిస్తే వాటి అవశేషాలు వినియోగించే మనుషులకు ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాటరింగ్ చేయాలనుకునే గొర్రెలు మేకలు ఉన్నాయనుకోండి, అటువంటి వాటికి డివార్మింగ్ చేయనవసరం లేదు. పాలిచ్చే వాటికి మాత్రం అవశేషాలు అంతగా ఉండని డివార్మింగ్ ఉన్నాయో వాటిని సెలెక్ట్ చేసుకొని మాత్రమే వాడాలి. ఇక ఎనిమిదో విషయం ఏంటంటే కొన్ని పశువులు నేల మీద పడుకొని పోతాయి, లేవలేకుండా పోతాయి. కొన్ని పశువులు ముసలితనంతో లేవలేకపోతాయి. కొన్ని పశువులకు ఆహారం సరిగ్గా లేకపోవడం వల్ల పోషక లోపం సంభవిస్తుంది. ఇటువంటి సందర్భాల్లో డివార్మింగ్ చేశామనుకోండి, అవి ఒత్తిడికి గురవుతాయి. దానివల్ల మనం డివార్మింగ్ చేస్తే వాటి ఎఫెక్టివ్నెస్ తగ్గిపోతుంది. కాబట్టి డివార్మింగ్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ స్ట్రెస్కి గురవుతాయి. కాబట్టి ఆ సందర్భంలో చేయకూడదు. ఇక తొమ్మిదవ విషయానికి వస్తే అడవుల్లో బీడు భూముల్లో తిరుగుతున్నాయి అనుకోండి పశువులు కానీ గొర్రెలు మేకలు కానీ, అటువంటప్పుడు తాగునీళ్ళ కొరత ఉంటుంది. అటువంటి సందర్భాల్లో డివార్మింగ్ చేస్తే డీహైడ్రేషన్కి గురయ్యే ప్రమాదం ఉంటుంది. తాగునీళ్ళు అందుబాటులో ఉన్నప్పుడు మాత్రమే డివార్మింగ్ అనేది చేయాలి.
ఇక చివరి అంశం ఏంటంటే కొన్ని పశువులకు, జీవాలకు అలర్జీ ఉంటుంది. కొన్ని మందులతో అలర్జీ ఉంటుంది, కొన్ని వేరే రకంగా అలర్జీ ఉంటుంది. అటువంటి సందర్భాల్లో జాగ్రత్తగా డాక్టర్ సలహా మీదనే డివార్మింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. పాడి పశువుల పెంపకందారులు, గొర్రెలు మేకల పెంపకందారులు విన్నారు కదా, ఈ 10 ఐటమ్స్ మీరు డివార్మింగ్ చేయకూడని సందర్భాలు. కాబట్టి ఇప్పటివరకు ఏదో రకంగా డివార్మింగ్ చేస్తూ పోతున్నా కానీ ఇక ముందు నుంచి డివార్మింగ్ చేసేప్పుడు ఈ 10 విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండండి. అందరికీ ధన్యవాదాలు.